Welcome to Blessy Jidugu channel. ఈరోజు క్యారెట్తో పులిహోర ఎలా చేయాలో చేసి చూపిస్తా. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం, పసుపు, పావు కేజీ క్యారెట్ తురిమినది, లెమన్ జ్యూస్, రుచికి తగినంత సాల్ట్, కారానికి తగినట్లు మిర్చి. ఇవన్నీ మనకి పులిహోరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, పదండి. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు వేసి ఒక్క నిమిషం అవి ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే వేరుశనగ గుళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్ ఎందుకు ఇలాగ పొంగుతుందని మీకు డౌట్ రావచ్చు. ఏంటంటే అది ఒరిజినల్ ఆయిల్, వేరుశనగ నూనెది, గానుగ దగ్గర నుంచి తీసుకొచ్చిన నూనె. ఇలాగ ఫ్రై అయిన పప్పుల్లో పచ్చిమిర్చి, ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ ఇవి వేసి ఒక్కసారి అలా తిప్పుకొని గ్రైండ్ చేసుకున్న అల్లం అల్లంను కూడా దీంట్లో యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసి ఇలా కొంచెం ఆయిల్ పైకి వచ్చినాక తిప్పుకోవాలి. తిప్పుకుంటే మాడిపోకుండా ఉంటుంది, ఓవర్ ఫ్రై అవ్వకుండా ఉంటుంది. పులిహోరకి ఫ్రై క్యారెట్ అనేది ఓవర్ ఫ్రై అవ్వకూడదు, పచ్చిగాను ఉండకూడదు. చూసారా, ఆయిల్ బయటకు వచ్చింది కదా, అలాగే రావాలి. వచ్చిన దాన్ని మరొక్కసారి తిప్పుకుంటే ఫ్రై అయిపోయినట్లే, అంతే. నెక్స్ట్ పులిహోర ఎలా కలపాలో చూపిస్తాను, పదండి. ముందుగా అన్నం వండి పెట్టుకున్న దాన్ని బేషన్లో వేసుకొని అన్నం బాగా చల్లగా అయిపోవాలి. పులిహోర కలపడానికి ఎప్పుడు వేడిగా ఉండకూడదు. ఈ వేడి చల్లగా అయిపోయిన అన్నంలో మనం ముందుగా మిక్స్ చేసుకుని ఉంచిన, ప్రిపేర్ చేసుకుని ఉంచిన క్యారెట్ మిశ్రమాన్ని అంతా వేసి నిమ్మకాయని, మూడు నిమ్మకాయలండి. ఈ రైస్ ఎంత అంటే మన రైస్ కుక్కర్స్కి వస్తుంది కదా రైస్ గ్లాసు, ఆ రైస్ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్, పావు కేజీ క్యారెట్, మూడు నిమ్మకాయలు సరిపోతుంది. ఇది మా ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్కి సరిపోతుంది అనమాట, ముగ్గురికి వచ్చిద్ది. ఓకే, ఇలాగ మంచిగా ఈ పులిహోర అంతటిని కలుపుకొని ఇలాగ ఒత్తి పెట్టుకోవాలి. ఒత్తి పెడుతున్నాను ఎందుకు అంటే ఆ రైస్లోనికి ఆ carrot flavour plus lemon flavour అంతా దిగేసి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలాగా అదిమి పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కేవలం వదిలేయాలి. వదిలేసిన తర్వాత తిరిగి లంచ్ బాక్సుల్లోకి సర్వ్ చేసేసుకోవటమే. చూడండి, మధ్యాహ్నానికి తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇలాగ బాక్స్లో కూడా ఇలా అదిమి పెట్టి పెట్టేసేయాలి, అప్పుడు ఇంకా మంచిగా దిగిద్ది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన.